ప్రతిరోజు జగన్కి హాఫ్ పర్సెంట్ ఓటు ఎలా తగ్గాలి, ఒక హాఫ్ పర్సెంట్ తగ్గాలి రోజు. ప్రతిరోజు రోడ్డు మీదకి వెళ్తే జగన్కి హాఫ్ పర్సెంట్ తగ్గాలి. జగన్కి యుద్ధం కావాలి కదా, జగన్కి యుద్ధం ఇద్దాం. కురుక్షేత్ర యుద్ధం అయితే మాకు తెలియదు కానీ, ఎందుకంటే నేను కరుణ నేను మాట్లాడుతున్న పాండవులు పాండవులు అనుకుంటున్నారు కదా, నేను అర్జునుడిని కృష్ణుని ఇవన్నీ కాదు, కానీ జగన్ కోరుకున్న యుద్ధం అయితే ఇస్తాం. జగన్ ఓడిపోయే యుద్ధం ఇస్తాం మీకు, మేము గెలిచే యుద్ధం ఇస్తాం. యుద్ధం తాలూకు అంతిమ లక్ష్యం అభివృద్ధి, యుద్ధం తాలూకు అంతిమ లక్ష్యం శాంతి, సుస్థిరత. ఇప్పటిదాకా ఆంధ్రప్రదేశ్ నలుగుతూ ఉంది. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత ఆంధ్రప్రదేశ్ భారతదేశంలోనే అత్యంత ఉన్నతమైన రాష్ట్రంగా తీసుకెళ్లే బాధ్యత మనం తీసుకోవాలి, తీసుకుందాం. మనలో మన పొరపక్షాలు లేకుండా, సమస్యలు లేకుండా సమిష్టిగా ముందుకెళ్దాం. నేను మిమ్మల్ని ప్రతి ఒక్కరిని గుర్తించే బాధ్యత, మిమ్మల్ని పెంచే బాధ్యత నేను తీసుకుంటాను. నేను మీకు చాలా స్పష్టమైన క్లియర్ కట్ అనాలిసిస్ ఇస్తాను మీకు. Accordingly will take the call. So I I need your support and మీ అందరి సహాయ సహకారాలు కావాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా మీ అందరికీ మీ విలువైన సమయాన్ని ఇచ్చిన పెద్దలందరికీ, నాయకులందరికీ, మహిళలందరికీ, మహిళా నాయకురాలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జనసేన.
మనలో ఎంతో చైతన్యం నింపే విధంగా ఉత్తేజపరుస్తూ మన అధ్యక్షుల వారు చేసిన ఉపన్యాసం మనందరికీ భవిష్యత్తులో ఒక మంచి ప్రణాళిక మారాలని మనస్ఫూర్తి కోరుకుంటూ రెండు మూడు ముఖ్యమైన సూచనలు చేయాల్సిన బాధ్యత నా పైన ఉంది కాబట్టి ప్రెసిడెంట్ గారి అనుమతితో మీ దృష్టికి తీసుకొస్తున్నాను. మొట్టమొదటిది ఓటర్ లిస్ట్. అన్ని జిల్లాల్లోనూ నియోజకవర్గాల్లోనూ మీరు దయచేసి ఓటర్ లిస్ట్ నమూనాలు ఇమ్మీడియట్గా మీరు కాపీలు తీసుకోవాలి. దానికి జిల్లా అధ్యక్షులకు ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ కార్యాలయాల్లో వాళ్ళొక జిరాక్స్ కాపీ చేసి మనకు అందిస్తామనేది చాలా స్పష్టంగా గతంలో మా సమన్వయ కమిటీ సమావేశాల్లో వాళ్ళు హామీ ఇచ్చారు. దయచేసి నగర అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు, పాయింట్ ఆఫ్ కాంటాక్ట్లు మీరందరూ కూడా ఈ ఓటర్ లిస్ట్ నమూనాని ఇమ్మీడియట్గా మీరు కాపీ ఒకటి తెప్పించుకుని మీరు కూడా ఈ డోర్ టు డోర్ జరిగే కార్యక్రమాల్లో మీరు ప్రత్యేకంగా పాల్గొనాల్సిన అవసరం, బాధ్యత మీ అందరిపైన ఉందని ఈ సందర్భంగా తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఫస్ట్ ఓట్ ఫర్ జనసేన అనే కార్యక్రమం ప్రెసిడెంట్ గారు ఆ రోజున ఆదేశించారు. దాన్ని కూడా మీరు యువతని ఇంకా ప్రోత్సహించే విధంగా వాళ్ళ ఓటు నమోదు చేసుకునే విధంగా ఓటు నమోదైన తర్వాత తప్పకుండా pawankalyan గారి నాయకత్వాన్ని, janasenapartyని ఇంకా బలపరిచే విధంగా మీరు ఖచ్చితంగా వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా అనేక జిల్లాల నుంచి చాలామంది నాయకులు అడుగుతూ ఉన్నారు, మన నారా లోకేష్ గారి యువగళంలో పాల్గొనాల్సిన అవసరం, బాధ్యత. గతంలోనే ప్రెసిడెంట్ గారు ఇచ్చారు ఈ ఆదేశాలు. ఎక్కడ మనం ఏ కార్యక్రమం చేసినా సమిష్టిగా చేయాలి. మీరందరూ కూడా నియోజకవర్గ స్థాయిలో ఆ కార్యక్రమం విజయవంతంగా ముందుకెళ్ళేటట్టు మీరు కూడా సహకరించండి. తప్పకుండా మీరు నాయకత్వాన్ని బలపరిచే విధంగా మీరు నిలబడమని కోరుతున్నాను. దూర ప్రాంతాల నుంచి మన వీర మహిళ రీజనల్ కోఆర్డినేటర్స్, స్పోక్స్ పర్సన్స్ అందరూ వచ్చారు. ఇందాక సారి నేను మిమ్మల్ని గుర్తించలేకపోయాను, క్షమించాలి. మంత్లీ రిపోర్ట్స్ ప్రెసిడెంట్ గారు ఆల్రెడీ సూచించారు గతంలో ఒక సమావేశంలో, మీరందరూ బహుశా మర్చిపోయినట్టున్నారు. జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా వి-, విభాగాల చైర్మన్లు, మీరు ప్రతి నెల మీరు మంత్లీ రిపోర్టు పార్టీ కార్యాలయానికి మీరు చేస్తున్న కార్యక్రమాలపైన ఇమీడియట్గా మీరు పంపించాలి. కనీసం డిసెంబర్ మాసాన్ని నుంచి ప్రతి నెల థర్టీ ఫస్ట్ కల్లా, థర్టీయత్ కల్లా దయచేసి మీరు మంత్లీ రిపోర్ట్స్ మన ప్రెసిడెంట్ గారి కార్యాలయానికి పంపించే విధంగా మీరు ఏర్పాటు చేయమని ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. రాబోయే రోజుల్లో ఒక కార్యాచరణ తప్పకుండా ఉంటుంది. దాన్ని క్యాలెండర్ వైజ్గా మీరు డేట్ వైజ్గా పెట్టుకుని ప్రతి నెల ప్రతి నియోజకవర్గంలో ప్రతి జిల్లాలో కూడా మనం ఒక అద్భుతమైన కార్యక్రమం చేసుకుంటూ ముందుకెళ్దామని ఈ సందర్భంగా కోరుకుంటూ, దూర ప్రాంతాల నుంచి తరలి వచ్చిన మన మహిళామణులకు, మన నాయకులకు, మనందరికీ ఒకటే, మనం ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వాన్ని స్థాపించబోతున్నాం. అందులో మీరందరూ కూడా భాగస్వాములై మన పార్టీ అధ్యక్షులు pawankalyan గారి నాయకత్వాన్ని మీరు బలపరచాలని మనస్ఫూర్తి కోరుకుంటూ వచ్చినందుకు మిమ్మల్ని మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన.